రామాయణమంతా వాక్యములకు సంబంధించినది. రామాయణమంతా కూడా మంచి మాటలకు సంబంధించినటువంటి శాస్త్రం. అంతటి మహానుభావుడైనటువంటి హనుమ ఆ రామాయణ మహాకావ్యంలో సీతమ్మ తల్లి అంతటిది ఒకానొకప్పుడు విశేషమైనటువంటి క్లేశానికి లోనైపోయింది. ఆమె ఎంతకాలము ఓర్చగలదు? మాట్లాడకూడని మాటలు ప్రతిరోజు వచ్చి రావణాసురుడు మాట్లాడుతుంటే ఒకనాడు ఆ తల్లి యొక్క ఓర్పు నశించిపోయింది. ఆవిడంది, అనన్య దైవత్వమియం క్షమాచ భూమౌచ శయ్యా నియమశ్చ ధర్మే ప్రతి పతివ్రతాత్వం విఫలం మమేదం కృతం కృతఘ్నేష్యువ మానుషాణాం అంది. నూనం సకాలో మృగరూపధారి మామల్ప భాగ్యాం లులుభే తదానీం యత్రార్యపుత్రా విసర్జమూఢ రామానుజం లక్ష్మణ పూర్వజంచ అంది. కాలము నన్ను ఒక మృగం రూపంలో వచ్చి వంచించింది. నేను అది మృగం అనుకుని ఆ మృగం కావాలని కోరాను. లక్ష్మణస్వామి చెప్పాడు, వద్దు వదినా నా మాట విను అన్నా అన్నాడు. నేను వినలేదు. రాముడు దూరమయ్యాడు. లక్ష్మణుడు చెప్పిన మాట వినుంటే వదినా వద్దు వద్దు అన్నా సరే రాముడు ఆపదలో ఉన్నాడు, వెడతావా వెళ్ళవా అని నిగ్రహించాను. అనకూడని మాట అన్నాను. ఆ అనకూడని మాట అన్న కారణం చేత లక్ష్మణస్వామి వెళ్ళిపోయాడు. లక్ష్మణస్వామి వెళ్ళిపోతే ఆ వెనకాతలే రామచంద్రమూర్తి కూడా నాకు దూరం అయిపోయాడు. ఒక్క మాట కారణంగా రామాయణం పెద్ద మలుపు తిరిగిపోయింది. ప్రయుక్తే భరతేనవా అంది ఆ తల్లి. రాముడు ఎటువంటి కంఠంతో మాట్లాడతాడో మారీచుడు అటువంటి కంఠంతో అనుకరించాడు. అనుకరించి హా లక్ష్మణ హా సీత అన్నాడు. రాముడు ఆపదలో ఉన్నాడు, వెళ్ళమంది సీతమ్మ. అమ్మా నన్ను నమ్మమ్మా, అది రాక్షస మాయమ్మా అన్నాడు లక్ష్మణస్వామి. ఆవిడంది, ఒకడు రాజ్యాన్ని అపహరించాడు భరతుడు, నువ్వు వెంట శత్రువయ్యుండి వచ్చి అదును చూసి రాముడు ఇల్లాలినైన నన్ను అపహరించాలనుకుంటున్నావు, అందుకే అన్న ఆపదలో ఉన్నా వెళ్ళటం లేదంది. లక్ష్మణ భరతులిద్దరినీ ఒక్క ఘాటన కట్టి ఇద్దరు దుర్మార్గులన్నట్టుగా మాట్లాడింది. నేను వినలేనమ్మా అని విడిపోయాడు. ఒక మాట రామాయణాన్ని మలుపు తిప్పేసింది. లక్ష్మణస్వామి విడిపోయాడు, రాముడు దూరం అయిపోయాడు. నూనం సకాలో మృగరూపధారి మా మల్పభాగ్యాం లుభే తదానీం యత్రార్యపుత్రా విసర్జమూఢ రామానుజం లక్ష్మణ పూర్వజంచ. లక్ష్మణస్వామి వెళ్ళిపోయాడు, రాముడు వెళ్ళిపోయాడు, ఇద్దరూ దూరం అయిపోయారు. ఈ ఆపదలో పడిపోయాను. మాట కదా ఇంత ఆపద తెచ్చింది, మనకి నేర్పడం కోసం తల్లి చేసినటువంటి చేష్టితం రామాయణం నరుడి కథ కనుక అది ఎలా మలుపులు తిరగాలంటే అది మాట చేత సాధ్యమైంది. మందర మాటల చేత రామాయణం మలుపు తిరిగింది, శూర్పణఖ మాటల చేత మలుపు తిరిగింది, రావణుని మాటల చేత మలుపు తిరిగింది, హనుమ మాటల వలన మలుపు తిరిగింది.
రామాయణంలోని మలుపులన్నీ మాటల వలన తిరిగాయి. అంటే మాట ఎంత శక్తివంతమో నిరూపించింది ఇది అంటే శ్రీరామాయణం. కాబట్టి అయినా నేను ఒకనాడు దోషం చేసినా తర్వాత దిద్దుకున్నాను. అనన్య దైవత్వమియం క్షమాచ భూమౌ చ శయ్యా నియమశ్చ ధర్మే పతివ్రతాత్వం విఫలం మమేదం కృతం కృతఘ్నేష్వ్యవమనుషాణాం. నేను ఇంకొక దైవము లేడని, నా పతియే నాకు దైవమని, నేను చేసిన ఉపాసన చేత రామచంద్రమూర్తి ఎప్పటికైనా వచ్చి నన్ను రక్షిస్తాడని, నా పాతివ్రత్య శక్తి చేత రావణాసురుణ్ణి భస్మం చెయ్యగలిగినటువంటి శక్తి నాకు ఉన్నా నా భర్త చేత నేను రక్షింపబడాలని నేను అసందేశత్తురామశ్చాతపసశ్చానుపాలనాత్ నత్వాం కుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హి తేజస, నరకాంతని కనుక భర్త చేత రక్షింపబడాలని నన్ను నేను రక్షించుకోకుండా భూమి మీద నిద్రపోతూ ఇన్ని వ్రతములు ఇన్ని నియమములు పాటిస్తూ మహాపతివ్రతనై ఉన్నప్పటికీ రాముడు రాలేదు, రాముడు నన్ను రక్షించలేదు. కృతం కృతఘ్నేష్వివ మనుషాణాం, కృతజ్ఞుడైన వాడికి చేసిన ఉపకారము వలన ప్రత్యుపకారము ఎలా ఉండదో అలా నేను చేసినటువంటి ఉపాసన రాముని యందు నిష్ఫలమైపోయింది. ఈ రాక్షస స్త్రీలు వాళ్ళ మాటల చేత నన్ను బ్రతకనిచ్చేటట్టు లేరు. నేను ఎలా బ్రతుకుదామనుకుంటున్నానో అలా బ్రతకనివ్వడు. పోనీ చనిపోదామంటే చనిపోవడానికి అవకాశం ఇవ్వడు. ఇది రాక్షసత్వానికి పరాకాష్ఠ. కాబట్టి నేను ఉండలేను అనుకుందా తల్లి అని సీతాధవేణ్యుద్గ్రథనం గృహీత్వ ఉద్బధ్యవేణ్యుద్గ్రథనేన శీఘ్ర అహంగమిష్యామి వన యమస్య మూలం అని ఆ తల్లి వెంటనే ఇక్కడ చనిపోవడానికి విషం కత్తి ఇచ్చేవాడు కూడా లేడు అని సీతాదవేణ్యుద్గ్రథనం గృహీత్వ ఉత్పద్యవేణ్యుద్గ్రథనేన శీఘ్ర అహంగమిష్యామి యమస్య మూలం ఉపస్థితాసాం మృది సర్వగాత్రి శాఖాగృహీత్వాధ నగస్య తస్య. తన పొడవైనటువంటి ఆ నల్లని కేశపాశాన్ని తీసి దాన్నే తన కంఠానికి ఉరిగా బిగించేసుకుంది. పూచినటువంటి అశోక వృక్షపు యొక్క కొమ్మని ఒకదాన్ని బలంగా ఉంచి రెండవ కొనదానికి ముడివేసేసింది. ఆ కొమ్మ ఉంచి వదిలిపెట్టేసింది అనుకోండి, శరీరం తేలిపోతుంది. తన యొక్క కేశపాశంతోటే తాను ఉరిపోసుకోవడానికి సిద్ధపడిపోయింది. ఇప్పటి వరకు మహానుభావుడు సీతమ్మ వంక చూసి ఆమె పాతివ్రత్యాన్ని, ఆమె తేజస్సుని శ్లాఘిస్తున్నారు హనుమ. ఆయన అనుకోలేదు ఇది అలా జరుగుతుందని. కానీ ఈలోగా ఒక విచిత్రం జరిగింది. సీతమ్మకి శుభశకునం కలిగింది. తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రసందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాభితామ్రం అంటారు మహర్షి.
ఎంత గొప్ప పోలికలు వేస్తారో. మధ్యలో నల్లటి గుడ్డు ఉండి, తెల్లటి కన్నుతో ఉండి, నల్లని వెంట్రుకలతో వంకర తిరిగిన వెంట్రుకలతో కనురెప్పగలిగినటువంటి సీతమ్మ యొక్క అందమైన ఎడమ కన్ను అదిరిందిట. ఎడమ కన్ను అదిరింది అంటే వాల్మీకి మహర్షి ఎందుకు అవుతారు? ఎంత గొప్పగా చెప్పారంటే, బాగా లోతైనటువంటి నీటిలో కాడ ఉండి కాడ పైకి కనపడకుండా నీటి మీద ఒక ఎర్ర తామర పువ్వు వికసిస్తే నీటి లోపల ఒక చేప ప్రయాణం చేస్తూ చేస్తూ కాడ దగ్గర ఆగి మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయే ముందు తోక ఇలా కదిపితే ఆ తోక నీటిలో ఉన్న కాడకి తగిలితే కాడ కదిలితే కాడ మీద ఉన్న తామర పువ్వు నీటి మీద ఉన్నది ఒక్కసారి ఇలా కదిలితే ఎంత అందంగా కదులుతుందో అమ్మవారి ఎడమ కన్ను అలా కదిలింది. తస్యాశుభం వామమరాళ పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రసన్నతైకం నయనం శుకేస్య మీనాహతం పద్మమివాభితామ్రం. ఆమె ఎడమ కన్ను అదిరితే సీతమ్మ తల్లి నాకేదో శుభం ఉందే అనుకుంది. కానీ అప్పటికే ఆవిడికి తెలుసు ప్రాణం విడిచిపెట్టకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదని. అన్ని తెలుసున్నా చచ్చిపోవడం వినా మార్గం లేని స్థితిని కల్పించిన వాడిది ఈ పాపం. ఆ పాపం రావణాసురుడి ఖాతాలో పడుతోంది. ఇప్పుడు కొమ్మలలో కూర్చుని చూశారు. తత శాఖాంతరే లీనం, చెట్టు కొమ్మలలోంచి చూశారు, అనుకోలేదు. ఎలా ఇప్పటిదాకా తల్లి కూర్చునుంది, అకస్మాత్తుగా ఉరిపోసుకుని మరణించడానికి సిద్ధపడుతోంది. తాను ఊరుకుంటే ఇంటికి వెళ్ళి ఏమని చెప్తారు? సుగ్రీవుడితో నేను సీతమ్మ దర్శనం చేశాను కానీ సీతమ్మ తల్లి ప్రాణం విడిచిపెట్టిందని చెప్తే సుగ్రీవుడు ఊరుకుంటాడా? రామలక్ష్మణులు ఊరుకుంటారా? అలాగని నేను ఇప్పుడు మాట్లాడడం మొదలు పెడితే, నేను వానర భాషలో మాట్లాడితే తల్లికి అర్థం కాదు. నరుడిలా నేను సంస్కృత భాషలో మాట్లాడితే వానరమేమి సంస్కృతంలో మాట్లాడుతోందని రావణుడే వచ్చాడని బెంగ పెట్టుకుని కొమ్మని తొందరగా విడిచిపెడితే ఉరి బాగా బిగుసుకుని తొందరగా ప్రాణాలు విడిచిపెట్టేస్తుంది. అలాగని నేను ఏమీ మాట్లాడకుండా ఊరుకుంటే తల్లి మరణిస్తుంది. మరణించిన తరువాత నేను వచ్చినటువంటి కార్యం ఏమైనట్టు? ఇన్ని వేల మంది వానరులు అన్ని దిక్కుల ఆకాశంలో భూమి మీద వెతుకుతుండగా నూరు యోజనముల లవణ సముద్రాన్ని దాటి ఈవలి ఒడ్డుకొచ్చి సీతమ్మ దర్శనాన్ని పొందినటువంటి భాగ్యవంతుడనైన నేను ఆ తల్లిని ఊరడించి కాపాడి జీవితం మీద ఆసక్తి నా మాటల చేత కల్పించకపోతే నేను వచ్చిన ప్రయోజనం ఏమిటి? కాబట్టి ఇప్పుడు కాదు, నేను రేపు పొద్దున్న వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ తల్లి మరణించకూడదు. ఆవిడికి జీవితం మీద ఆశ పుట్టాలి, ఉత్సాహం పుట్టాలి. నేను అలా మాట్లాడతాను. అది మాట యొక్క గొప్పతనం. చచ్చిపోయే వాళ్ళని బ్రతికించడానికి మాట పనికి రావాలి, అంతేకాని బ్రతికున్న వాళ్ళు చచ్చిపోయేటట్టుగా చేయడానికి మాట పనికి రాకూడదు. అది వాగ్వైభవం అంటే. స్వామి హనుమని చూసి నేర్చుకోవాలి రామాయణంలో. అప్పటి వరకు ఎన్నడూ తొట్టుపడనటువంటి స్వామి ఏవం బహువిధాం చింతాం చింతయిత్వాం మహాకపి సంసర్వో మధురం వాక్యం వైదేహ్య వ్యాజహార. ఏం మాట్లాడాలో అర్థం కాక ఆ కొమ్మలలో గిరగిరగిరగిర తిరుగుతూ ఆ కింద నిలబడి ఆ పూచిన అశోక వృక్షపు కొమ్మని విడిచిపెట్టేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి సీతమ్మని చూసి ఈవిడికి సంతోషం కలగాలంటే రామకథ చెప్పాలి. రామనామం రామకథ చచ్చిపోయే వాళ్ళని కూడా బ్రతికిస్తాయి. కాబట్టి రామకథ చెప్తాను. ఈవిడికి తెలిసున్న కథ చెప్పడం గొప్ప కాదు, ఈవిడికి ప్రాణముల మీద ఆశ కలగాలంటే తరువాతి కథ చెప్పాలి. చనిపోవడానికి సిద్ధంగా ఉండి తొందర తొందరగా చెప్పాలి. ఆవిడ చెవులలో పడాలి. మృత సంజీవని అయ్యి ఆవిడ్ని బ్రతికించాలి. ఆ జడని కంఠానికి ఆవిడ విప్పేసుకోవాలి. ఇవాళ కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, రాముడు వచ్చే వరకు మళ్ళీ ఉరిపోసుకోకూడదు. అంత బాగా మాట్లాడాలి. కాబట్టి వెంటనే మొదలుపెట్టారు. రాజా దశరథో నామ రథకుంజరవాజిమాన్ పుణ్యశీలో మహాకీర్తి రుజుర్రాశి మహాయశ. ఒకానొకప్పుడు కోసల రాజ్యానికి రాజధాని అయోధ్యా నగరాన్ని చేసుకుని పరిపాలించినటువంటి మహాభావుడైనటువంటి వాడు దశరథ మహారాజు గారు. అనేక గుణములు కలిగినటువంటి వాడు, తపస్సులో ఋషులతో సమానుడైనటువంటి వాడు, తేజస్సులో దేవేంద్రుడితో సమానమైనటువంటి వాడు. ఆయనకి నలుగురు కుమారులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. అందులో పెద్దవాడైనటువంటి రామచంద్రమూర్తి పరమ ధర్మాత్ముడు. తండ్రిని సత్యమనందు నిలబెట్టడం కోసమని తన ధర్మపత్ని అయినటువంటి సీతమ్మతో తమ్ముడు లక్ష్మణస్వామితో కలిసి అరణ్యవాసం చెయ్యడానికి దండకారణ్యంలోకి ప్రవేశించినప్పుడు దుర్మార్గుడైనటువంటి రావణాసురుడు జనస్థానంలో సీతమ్మని అపహరించి తీసుకుని వెళ్ళిపోతే స్వామి అలాగే అరణ్యవాసం చేస్తూ ఋష్యమూక పర్వతం దగ్గరికి చేరుకుని సుగ్రీవుడితో చెలిమి చేసి సుగ్రీవుడికి ఉపకారం చెయ్యడానికి ఒక్క బాణంతో వాలిని సంహరించి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేస్తే తిరిగి ప్రత్యుపకారం చెయ్యడం కోసం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం సుగ్రీవుడు అన్ని దిక్కులకు సీతమ్మ జాడ కనిపెట్టడానికి వానరములను పంపించినప్పుడు దక్షిణ దిక్కుకొచ్చినటువంటి వానరులలో ఒకడనైన నేను నూరు యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణాన్ని అన్వేషించి శింశుపావృక్షం మీద కూర్చుని ఇవాళ తెల్లవారుజామున రాముడు సీతమ్మ ఎలా ఉంటుంది, ఎటువంటి ఆభరణాలు పెట్టుకుంటుంది, ఎటువంటి గుణములతో ఉంటుంది, ఎటువంటి రూపంతో ఉంటుందని నాకు చెప్పాడో, యథారూపాం యథావర్ణాం యథా లక్ష్మీంచ నిశ్చితాం మశ్రౌషం రాఘవస్యాహం సేయమాసాదితామయ. ఎటువంటి రూపంతో, ఎటువంటి సౌందర్యంతో, ఎటువంటి భూషణములు పెట్టుకుని సీతమ్మ ఎలా ఉంటుందని సాముద్రికమంతా నాకు రాముడు చెప్పాడో అటువంటి సీతమ్మ తల్లి యొక్క దర్శనాన్ని పొంది నేను కృతకృత్యుడనైనాను అని ఆపేశాడు. ఎప్పుడైతే రామకథ వినబడిందో, ఎప్పుడైతే రాముడి క్షేమవార్త వినబడిందో, చనిపోదామనుకున్నటువంటి తల్లి తన కంఠానికి వేసుకున్న ఉరి విప్పేసింది. విప్పేసి కొమ్మ విప్పి పైకి చూసింది. తతశాఖాంతరే లీనం దృష్ట్వా చలిత మానస విష్టితార్జున వస్త్రంతం విద్యుత్ సంఘాత పింగళం. తెల్లటి బట్టలు కట్టుకుంటారు హనుమ, బంగారు వర్ణంలో మెరిసిపోతున్నటువంటి కన్నులతో కిందకి చూస్తున్నారు. శిరస్యంజలి మాధాయ, తల మీద రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ అమ్మవారి వంక చూస్తున్నారు.
హనుమ సీతమ్మ చేత చూడబడినటువంటి సర్గ విన్నా కూడా సిద్ధి సర్గ అంటారు సుందరకాండలో. అంత శక్తివంతమైనటువంటి సర్గలు. సీతమ్మని హనుమ చూసినా సిద్ధి సర్గే, హనుమని సీతమ్మ చూసినా సిద్ధి సర్గే. వెంటనే చూశారు, గబగబా కిందకి దిగొచ్చారు. అమ్మా, సురాణాం అసురాణాం వా నాగ గంధర్వ రక్షసాం యక్షాణాం కిన్నెరాణాం వా కాంత్వం భవసి శోభనే రావణీన జనస్థానాత్ బలాద్యపహృతా ఇది సీతాత్వమసి భద్రంతే తన్మమా చక్షపృచ్ఛత. అమ్మా నువ్వెవరమ్మా? దేవతలకి సంబంధించిన దానివా? యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులకు చెందిన దానివా? చంద్రుడి మీద కోపం వచ్చి భూమి మీదకు వచ్చిన రోహిణివా? వశిష్ఠుడి మీద కోపం వచ్చి వచ్చిన అరుంధతివా? ఇంద్రుణ్ణి వదిలి వచ్చిన శచీదేవివా? నిన్ను చూస్తే దేవతా స్త్రీలా లేవే, నిట్టూర్పులు విడుస్తున్నావే, ఏడుస్తున్నావే, రాచకాంతలా ఉన్నావే, నీ పాదములు భూమికి తాకుతున్నాయే, కాబట్టి నువ్వు నరకాంతవి. అమ్మా నీ సాముద్రికం చూస్తే రాచపత్నిలా ఉన్నావు, నువ్వు రామచంద్రమూర్తి ఇల్లాలివా? అమ్మా నీ గురించేనమ్మా ఎన్నో వానరములు అన్వేషిస్తున్నాయి, నా అదృష్టం అమ్మా నిన్ను చూశాను. అమ్మా నువ్వు జనస్థానంలో ఉండగా రావణాసురుడు అపహరించినటువంటి నా తల్లి జగన్మాత సీతమ్మవా అమ్మా? అమ్మా నాకు నిజం చెప్పమ్మా, నీ పుత్రుణ్ణమ్మా అన్నారు. ఒక్కసారి హనుమాని వంక చూశారు ఆవిడ. చూసి సంతోషించి పృథివ్యారాజసింహానాం ముఖ్యస్య విదితాత్మనః స్నుషా దశరథస్యాహం శత్రుసైన్య ప్రతాపినః ద్వితా జనకస్యాహం వైదేహస్య మహాత్మనః సీతాచ నామనామ్నాహం భార్యా రామస్య ధీమతః అంటుంది. అప్పుడు కూడా ఆవిడ ధర్మశాస్త్రం తప్పదు. వివాహమైపోయినటువంటి స్త్రీని పలకరించి అమ్మా మీరెవరు అంటే ముందు మామగారి పేరు చెప్పాలి, ఫలానా వారి కోడళ్ళని చెప్పాలి. అందుకే ఈ భూమి భూమండలం మీద అనేక మంది రాజుల్ని జయించినటువంటి మహాపరాక్రమోపేతుడైన దశరథ మహారాజు గారి యొక్క కోడల్ని ముందు తను ఎవరి కోడలో చెప్పాలి, తర్వాత ఎవరి కూతురో చెప్పాలి. అందుకని జనక మహారాజు గారి యొక్క కూతుని కూతుర్ని భర్త పేరు చెప్పరు. అందుకని చెప్పి ఆ భర్త పేరు చెప్పవలసి వస్తే విశేషణం వేసి మాట్లాడతారు గౌరవంతో. ఎవరి భార్యని నేను? మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి ఇల్లాలిని. చిట్ట చివర తన పేరు చెప్పాలి. సీతాచనామనామ్నాహం భార్యా రామస్య ధీమతః. నా పేరు సీతమ్మ, పరమ బుద్ధిమంతుడైనటువంటి రామచంద్రమూర్తి ఇల్లాల్ని అని చెప్పింది. ఎంతో సంతోషించారు. గబగబా చెట్టు దిగొచ్చారు. అమ్మవారి దగ్గర నిలబడ్డాడు. ఆవిరితో మాట్లాడుతుంటే ఆవిడ ఎంతో ఆనందించింది. కానీ రావణాసురుడు వచ్చాడేమో అని భయపడింది, మూర్ఛపోయింది. మళ్లీ లేచింది, స్వాంతన వచనాలు పలికారు. అమ్మా నన్ను నమ్మమ్మా అన్నారు. అప్పుడు మళ్ళీ కథంతా వివరంగా చెప్పారు. అమ్మా నేను అంజనా సుతుణ్ణి, కేసరి పుత్రుణ్ణి, నా పేరు హనుమ. అమ్మా ఎన్నో వానరములు వచ్చాయి, అంగదుడు జాంబవంతుడు మొదలైన వారు ఉత్తర తీరంలో ఉన్నారు. నూరు యోజనముల సముద్రాన్ని దాటి రాలేకపోతే అమ్మా నీ దర్శనం కోసం నేను వచ్చాను. రాత్రంతా లంకాపట్టణాన్ని అన్వేషించి బ్రహ్మీ ముహూర్తంలో నీ యొక్క దర్శనాన్ని పొందాను. అమ్మా నన్ను నమ్మమ్మా, ఊరడిల్లు, రామలక్ష్మణులు బయలుదేరి వస్తారు, సుగ్రీవుడు వస్తాడు, వానరులు వస్తారు, రావణ సంహారం జరుగుతుంది, రాక్షస వినాశనం అవుతుంది, లంకాపట్టణానికి శ్రేయస్సు కలుగుతుంది రాముడు రావడం వల్ల. అమ్మా తిరిగి రాముడితో నీకు పట్టాభిషేకం జరుగుతుంది, నన్ను నమ్మమ్మా అన్నారు. ఆయన మాటలకి ఆ తల్లి ఎక్కడలేని ఆనందాన్ని పొందింది. కానీ ఆవిడకు అనుమానం వచ్చింది. ఆవిడ హనుమ యొక్క ఉపాసనని ప్రశ్న చేసింది. ఆవిడంది, క్వతే రామేణ సంసర్గ కథం జానాసి లక్షణం నరాణాం వానరాణాం వా కథమాసీత్ సమాగమ సమాగమ. నువ్వు చూస్తే వానరానివి, ఆయన చూస్తే నరుడు. అసలు నరవానరులకు స్నేహం ఎలా కలిగింది? నాకు రాముడు తెలుసు తెలుసు అంటున్నాడుగా, ఏది? యాని రామస్య లింగాని లక్ష్మణస్య చ వానరా తాని భూయ సమాచ్యక్ష్వా నమాన్ శోక సమావిశేత్. ఏది నీకు తెలిసుంటే రాముడు ఎలా ఉంటాడో, లక్ష్మణుడు ఎలా ఉంటాడో, వాళ్ళ గుణములు ఎలా ఉంటాయో, వాళ్ళు శారీరం ఎలా ఉంటుందో అంగ ప్రత్యంగములతో వర్ణించి నాకు చెప్పు, నేను చూస్తానంది. రామ కథ విన్నా, రామ గుణాలు విన్నా, రాముడి సౌందర్యం విన్నా ఆ తల్లికి మనశ్శాంతి. కాదు కాదు, హనుమకి ఎంత తెలుసో ఆయన ఉపాసన బలాన్ని ప్రశ్నించింది తల్లి. వెంటనే మొదలుపెట్టారు. అమ్మా నీకు తెలియదా, రామ కమలపత్రక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే. అమ్మా రాముడి కళ్ళు ఎంత అందంగా ఉంటాయమ్మా, తామర రేకుల వంటి కళ్ళమ్మా. అసలు రాముడి కళ్ళ వంక చూసిన వాళ్ళు రాముణ్ణి మోహించకుండా ఉండలేరమ్మా. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అందమైన పురుషుణ్ణి స్త్రీ మోహించడం గొప్ప కాదమ్మా. రాముడి అందాన్ని చూసి పురుషులు రాముణ్ణి మోహిస్తారమ్మా. అంతటి అందగాడమ్మా, అంతటి అందమైన కన్నులమ్మా. రామ కమలపత్రక్ష సర్వసత్వ మనోహర. మనుష్యులు కాదమ్మా, రాముణ్ణి సమస్త జీవకోటి ప్రేమిస్తుంది. అటువంటి ధర్మాత్ముడమ్మా రాముడు. సర్వసత్వ మనోహర రూప దాక్షిణ్య సంపన్న. రూపం ఎంత అందంగా ఉంటుందో మనసు అంత సౌకుమార్యమైంది. ఎప్పుడు దయతో ఉంటాడమ్మా. రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే. అమ్మా పుట్టుకతో వచ్చిన గుణాలమ్మా అవి, కొత్తగా రాముడు అలవాటు చేసుకున్న గుణాలు కావు అమ్మా. రాముడు ఎంత గొప్పవాడు. రక్షిత జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షిత సస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత. తన ధర్మాన్ని తాను రక్షించుకుంటాడు. ఈ లోకము యొక్క రక్ష, లోకము యొక్క ధర్మాన్ని రక్షిస్తాడు. ప్రత్యేకించి తనని నమ్ముకున్న వారిని విశేషంగా కంటిని రెప్ప కాపాడినట్టు కాపాడుకుంటాడు. లోకములనన్నిటినీ కాపాడతాడు. అంత గొప్పవాడమ్మా రాముడు. అమ్మా యజుర్వేద వినీశశ్చ వేద విద్భిః సుపూజిత ధనుర్వేదీచ వేదేషు వేదాంగేషు వేదాంగేషు చ నిష్ఠిత. రాముడు వేదములు, వేదాంగములు, ఉపవేదములు అన్నీ చదివినవాడు. ప్రత్యేకించి రాముడికి యజుర్వేదం బాగా తెలుసమ్మా. అందుకే ఎక్కడ ఎప్పుడు ఏ క్రతువు చేసి దేవతల అనుగ్రహం పొందాలో అటువంటి క్రతువుని తనంత తాను చెయ్యగలిగినటువంటి సమర్థుడమ్మా. యజుర్వేదం బాగా తెలిసినవాడు, ధనుర్వేదం తెలిసినటువంటి వాడు. అమ్మా ఏం చెప్పమంటావు? తేజసాదిత్య సంకాశ క్షమయా పృథివీ సమః బృహస్పతి సమో బుద్ధ్య యశసా వాసవో సమః. సూర్యుడికి ఎటువంటి తేజస్సో రామచంద్రమూర్తిని అటువంటి తేజస్సమ్మా. తేజసాదిత్య సంకాశ క్షమయా పృథివీ సమః. ఆయన ఓర్పు, భూమికి ఎటువంటి ఓర్పో రామచంద్రమూర్తికి అటువంటి ఓర్పు. బృహస్పతి సమో బుద్ధ్య, దేవగురువైనటువంటి బృహస్పతి ఎంత బుద్ధిమంతుడో రాముడంతటి బుద్ధిమంతుడు. బృహస్పతి సమో బుద్ధ్యా యశసా వాసవో సమః. ఇంద్రుడికి ఎటువంటి కీర్తి ఉందో రాముడికి అటువంటి కీర్తి ఉందమ్మా. అమ్మా, రాముడి యొక్క శరీరం గురించి చెప్పమన్నావు కదూ. త్రిస్తరః స్త్రిప్రలంబశ్చ త్రిసమః త్రిశుచోన్నతః త్రి త్రితామ్రః త్రిషు చ స్నిగ్ధః గంభీరస్త్రిషు నిత్యశః. రాముడిని అరికాలి దగ్గర నుంచి గోటి నుంచి తల వరకు అంగ ప్రత్యంగములతో ఏ అవయవాన్ని విడిచిపెట్టకుండా వర్ణించి చెప్పారు. ఇలా ఉంటాడమ్మా రాముడు అన్నారు. చెప్పి ఆ తల్లి అపారమైన సంతోషాన్ని పొందింది. అప్పుడు చెప్పారు, అమ్మా వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితం చేదం పశ్య దేవ్యంగుళీయకం ప్రత్యయార్థం తమానీతం తేన దత్తం మహాత్మనా సమాస్యుచి భద్రం తే క్షీణ దుఃఖ ఫలాప్యసి. అమ్మా నీకింక దుఃఖం పోయింది, ఇదిగో అభిజ్ఞానం రాముడిచ్చిన ఉంగరం తీసుకొచ్చాను తల్లి తీసుకో అని చేతిలో పెట్టారు. ఎంత వినయం, నేను వానరుణ్ణమ్మా, రాముడి యొక్క దూతని అంటూ ఇస్తారు. ఆ తల్లి ఇలా చేతిలో ఉంగరం చూడగానే, ఉంగరం తగలగానే అనుకోకుండా అనుకోని సమయంలో అనుకోని సందర్భంలో భర్త తిరిగి వస్తే కులసతి అయినటువంటి ఇల్లాలు ఎంత సంతోషం పొంది బుగ్గలు ఎరుపెక్కుతాయో అలా ఆమె సంతోషించి ఉండగా గృహీత్వా ప్రేక్షమాణా సా భర్తుక్కర విభూషణం భర్తార వివ సంప్రాప్తా జానకీ ముదితాభవత్. పది నెలల తర్వాత దుఃఖంలో ఉన్న సీతమ్మ సంతోషించి ముఖం ఎర్ర పడిపోయి ఆనందంతో ఉన్న సీతమ్మ ముఖాన్ని చూసిన ఏకైక వ్యక్తి అంతటి మహానుభావుడు స్వామి హనుమ ఒక్కరే.